Hello guys, welcome to Sai Navya official.
ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూక.
ఈరోజు అయితే మా navyaని అయితే లేదని చూస్తురా, మా navya అయితే లేదు. ఇప్పటి నుంచి అయితే ఈమెనే మా navya అన్నట్టు. ఎట్లా అంటే ఈమె నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే పరిచయం గైస్. వీడియోస్ అయితే తీస్తానికి అయితే ఈరోజు నుంచి అయితే వస్తుంది. ఇప్పుడు మా navya పైన అయితే ప్రాంక్ అయితే తీద్దామని అయితే అనుకుంటున్నా గైస్. ఇంకోటి ఏంటంటే ఈమె మా లవర్ లెక్క అది ఇది అని చెప్పిన మా navyaకి మాకు పైకి వచ్చిన అయితే తెలియదు.
Raj Lucky.
नाम तो सुना होगा।
మీ ఇద్దరం ఈమె సడన్గా అక్కడికి వచ్చింది, మా ఇంటికాడికి అయితే వచ్చేసింది. మేము పైకి వేసుకొని వచ్చేసిన ఈమెనైతే మనమైతే బయటికి పోదాం, పాపం ఇంట్లో రెడీ అయిపోతుంది. అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు ఏందో అసలు ఏం తెలియదు. పాపం ఏడుస్తుంది అనుకుంటా, ఏడ్చేది కాదు, కట్టె తీసుకొని కొడుతుంది ఇద్దరిని అయితే. ప్రాంక్ అయితే హైలైట్ ఉంటుంది, మీరైతే చూడండి. నేనైతే navyaనైతే పైకి అయితే రప్పిస్తున్నా గైస్, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ చేయండి గైస్. చేస్తావు కదా యాక్టింగ్ పక్కా. ఎట్లా ఉండాలంటే రియల్గా ఉండాలి. ఎత్తట్లేదు పాపం, రెడీ అవుతున్నట్టు. నా కోసంకి ఆశలు పెట్టుకుందేమో బయట తీసుకోవద్దని. ఇప్పుడు ఉంటుందా మనకి? హలో, అర్జెంట్ పైకి రా నవ్వి, తొందరగా అర్జెంట్ నీతో పని ఉంది దా. అరే అర్జెంటు రా, బయటికి పోదాం కానీ ఫస్ట్ ఇడికి రా, పైకి రా, తొందర రా, తొందర రా.
A few moments later.
ఏం లేదు, ఆమెతోనే అడుగు, నాకు సంబంధం లేదు. సరే.
ఏంటిది కాల్ చేసిన? ఎవరా అమ్మాయి?
సింగిడిల రంగులన్నీ రాసులు పోసి రంగు పువ్వుల్ని తెచ్చి పెట్టవా.
ఎవరా అమ్మాయి?
అలా.
లవరా? ఎవరు నువ్వు?
నేను సాయి వాళ్ళ లవర్.
సాయి వాళ్ళ లవరా? ఎప్పటి నుంచి పరిచయం మీకు?
నాకు ఎప్పటి నుంచో పరిచయం, నీకు అదే
చాలా ఇయర్స్.
నువ్వంటే పిల్ల నువ్వంటే నువ్వంటే నాకు ప్రాణం.
వచ్చింది. నేను అమ్మాయిని, అమ్మాయి అంటే నన్ను పెళ్లి చేసుకుంటున్నాను.
మరి ఎప్పుడు చెప్పలే? ఎప్పుడు చెప్పలేదుగా?
ఎవరితో ఎవరైనా చెప్తారా డైరెక్ట్? అందుకనే మాట్లాడదామని తీసుకొచ్చిన.
ఏం చేస్తున్నా నీకు అర్థమవుతుందా?
నాకేం అర్థమవుతుంది, అర్థమవుతుంది. నువ్వేం చేస్తున్నావు?
ఎందుకు తీసుకొచ్చినా ఇప్పుడు ఆమెను?
ఆమెనే వచ్చింది, నేనేం తీసుకురాలే. పెళ్లి చేసుకుందాం అంటే నేను
ఎందుకు వచ్చినా?
నేను సాయిని పెళ్లి చేసుకుందామని వచ్చాను.
పెళ్ళి చేసుకుంటావు. పెళ్ళి అయిందని తెలియదా నీకు?
ఆయన నిన్ను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుండు.
చెప్తున్నా, నేను
ఇప్పుడు నేను చేసుకుంటా.
నీకు చెప్పిండా ఇష్టం లేదని?
నాకు ఎప్పటి నుంచో పరిచయం, హలో, నాకు ఎప్పటి నుంచో పరిచయం, నీకన్నా ఫస్ట్ నుంచి.
మరి నన్ను ఎందుకు చేసుకున్నావు?
అప్పుడు ఈమె నాకు వద్దన్నది, అప్పుడు నిన్ను చేసుకున్నావు. ఇప్పుడు మళ్ళీ వచ్చి కావాలంటున్నావు, ఏం చేయాలి?
మరి ఒకవేళ ఇప్పుడు ఆమెను కూడా చేసుకుంటే ఇంకొక ఆమె వచ్చి కూడా లవ్ చేసింది అనుకో, ఆమెను వెళ్ళిపో అంటది.
అట్లేం చేసుకుంటా నేను? అట్లేం చేసుకుంటా?
మరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు అట్లా?
ఎట్లా అయినా కానీ నీతో టార్చర్ ఉంది నాకు, వద్దు వద్దు నాకు.
ఆమెను చేసుకుంటా ఏం టార్చర్ అవుతుంది? ఏం టార్చర్ అవుతుంది?
నేను ఆమె చేసుకుంటా. ఇప్పుడు ఏం చెప్పు నీ బాధ? నువ్వు వెళ్ళిపో, ఇళ్ళకి
మరి నేనేమైపోవాలి? ఎందుకు వెళ్ళిపోవాలి?
ఎందుకు వెళ్ళిపోవాలంటే ఆమెతో మాట్లాడు, నాతో
నీకు బుద్ధి లేదా? మరి పెళ్లి చేసుకున్నాను కాడికి వచ్చినావు.
నే ఆయన నీకన్నా ఫస్ట్ ఆయన నువ్వే మధ్యలో వచ్చి పెళ్లి చేసుకున్నావు ఆయన.
ఏం లేదు.
నేనా మధ్యలో వచ్చిందంట నేనంట.
నువ్వే.
అవును, నువ్వు మధ్యలో వచ్చావు. నేను ఆమెనే
నువ్వు మరి ఎప్పుడు చెప్పలేదు ఎందుకు?
అయినా సాయి ఆమెతో ఎందుకు మాట్లాడుతున్నావు? మాతో కలిసి.
నువ్వు మాట్లాడు, నాతో మాట్లాడు, నాకు ఓకే.
బాగా మంచి గుంజుతుండ, నేను గుంజితే ఇద్దరు పుట్టది ఇక.
నేను నీకు ఉంటుంది.
ఆయన నీకన్నా ఫస్ట్ నుంచి లవ్ చేసింది కదా నన్ను.
ఇప్పుడు ఆమె వచ్చి నేను ఆమెను పెళ్లి చేసుకుంటా. ఏంది ఇప్పుడు నీ బాధ?
మరి నేనేం కావాలి? కథలు పడుతున్నా నువ్వేమన్నా?
నువ్వేమన్నాగా ఇప్పుడు నాతో ఏం లేదు, ఆమెతో మాట్లాడుకో. ఆమె వద్దంటే వద్దు, చేసుకో అంటే చేసుకుంటా అంతే. నీకు నాకు సంబంధం లేదు ఆమెతో.
కాదమ్మా, నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు ప్రియ.
ప్రియానా? మరి పెళ్ళైందని తెలియదు ఆమెకు? ఆయనకు ఒక పాప కూడా ఉంది.
ఆయన అవన్నీ చెప్పలే నాకు. ఇప్పుడు నేను ఆయన చేసుకుంటాను.
పాప పాప
వీడియోలు చూస్తావు కదా మరి.
చూసుకుంటాం మేము.
ఏం చూసుకుంటుంది?
పాప మేము చూసుకుంటాం.
ఏం పాప నువ్వు చూసుకుంటావా?
పాప లేదుగా ఇప్పుడు.
సిగ్గులేదు నీకు?
లేదు నాకు. ఏ కొట్టినావో నిన్ను కొడతా.
పాపని పెట్టుకొని
నువ్వు సాయి పైన ఎందుకు చేయేస్తున్నావు?
ఇప్పుడు ఉందా? మరి
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
లేకుంటే మాత్రం అట్లనే ఉంటే, ఒకవేళ ఉందనుకో ఏం చేస్తావు?
ఉందంటే ఏదో ఒక మేమే తీసుకుంటాం.
నువ్వు తీసుకుంటావా?
అవును అవును,
అంటే నేను కానీ ఆమెకి ఇవ్వాలా? బాగున్నావు నువ్వు.
నువ్వు కూడా బాగానే ఉన్నావు. ఇప్పుడు ఏంది నీ బాధ?
పో, ఏ నుంచి వచ్చినావు ఆడికి పో.
ఆమె పోదు, నువ్వు వెళ్ళిపో.
నేను సాయితోనే ఉందామని వచ్చిన, వెళ్ళిపోవడానికి రాలే కదా.
ఈయనే ఉంటుంది ఆమె. నువ్వు వెళ్ళిపో, ఈ నుంచి వెళ్ళిపో నువ్వు ఫస్ట్.
ఎందుకు వెళ్ళిపోవాలి?
దెంగే ఈ నుంచి వెళ్ళి.
ఎందుకు దెంగేయాలి నేను?
దెంగే అన్న, దెంగే అన్న.
నువ్వు దెంగే ఇంట్లో నుంచి.
ఇప్పుడు ఈమెను పెళ్లి చేసుకుంటా, ఏంది బాధ?
అసలు ఇది నా ఇల్లు.
ఏంది ఇల్లా? కలుతుంది రెంట్.
కడితే రెంట్ కడితే నీళ్ళు అవుతుందా?
అవును
నీళ్ళు కూడా కిరాయికుంటున్నావు నువ్వు.
అవును నవ్వి, అప్పుడు నాకు తెలియదు, నేను పెళ్లి చేసుకున్నా. ఇప్పుడు ఆమె వచ్చింది, ఆమె కావాలంటుంది, నేను ఏం చేయాలి చెప్పు ఇప్పుడు? ఇద్దరు పూట్ల నేను కావాలా? మీరే మాట్లాడుకోరే.
అట్లయితే ఆమెకు నచ్చే నాకెందుకు చెప్తున్నావు నువ్వు?
ఇప్పుడు ఆమె
నువ్వైనా ఎట్లా వస్తావు అమ్మ పెళ్ళైన దగ్గరికి?
అన్న ట్రూ లవ్ కాబట్టి నేను సాయి కోసం వచ్చిన.
ట్రూ లవ్ అయితే
నువ్వే సాయిని వదిలేసేయి.
మేము ఎప్పటి నుంచో చేసుకుంటున్నాం,
ఆయన నీకన్నా ముందు నుంచి నన్ను లవ్ చేసి.
నీకేం తక్కువ చేసిన ఇంకో ఆమె కాడికి పోతున్నావు సిగ్గు లేకుండా?
నువ్వే మా మధ్యలోకి వచ్చినావు.
నేనా రెండు గుద్దితే నీకు ఎట్లుంటది అనుకున్నావు?
అవును, నిన్ను కొట్టినావు అవతల వద్దు.
ఇంతనైనా సిగ్గు శరం లేదు నీకు.
నాకు లేదు. ఏంది ఏం చేస్తావు?
ఇందుకే నా పైకి రమ్మని చెప్పింది.
అవును మాట్లాడదామని రమ్మని చెప్పిన.
మరి ఆ పిల్లని తీసుకొచ్చినాను ఎందుకు చెప్పలే నాకు?
ఏమని చెప్పా ఇప్పుడు డైరెక్ట్ చూసినావుగా.
ఆయన కింది నుంచే కదా నువ్వు వచ్చి నాకెందుకు కనిపించలే మరి? ఆమెను తీసుకొచ్చినట్టు
అది నువ్వు చూడలే, నన్నేం చేయమంటున్నావు? నువ్వు చూడలే, నీ ముందర నుంచి వచ్చినా మేము.
నా ముందర నుంచి వచ్చినావా?
నువ్వు ఇంట్లో ఉన్నావు కదా.
సరే ఇవన్నీ కాదు కానీ నువ్వు నేనేదో మంచి చెప్పినా,
అమ్మ
లేదు, నేను
నీకు అలా చెప్పినా,
పోదామా
సాయితోనే ఉంటా. సాయి నాతో.
నాకు కోపం తెప్పించినావు అనుకో మంచిగా ఉండదు చెప్తాను, నువ్వు వెళ్ళిపో.
నేను సాయి కోసం వచ్చి నేను ఎట్లా వెళ్ళిపోతా?
సాయి కోసం వచ్చినావా? మరి సాయి కోసం నేను కూడా వచ్చినా, మరి నేనేమైనా అయిపోవాలి?
నీకన్నా ముందు నుంచి నేను సాయిని లవ్ చేసిన కదా. మరి
మరి నీకంటే ఇంకా ముందు నుంచి నేను కూడా లవ్ చేసిన.
సాయి నన్ను ట్రూగా లవ్ చేసింది, నిన్ను ఫేక్గా లవ్ చేసి.
మాట్లాడు, ఆమెతో మాట్లాడుకొని తర్వాత నువ్వు నాకు అడిగా, ఓకేనా? నాతో మాట్లాడుకొని
మీ ఇంట్లో మీ అమ్మ నాన్నలు ఇదే నేర్పించిరా నీకు?
సాయి అంటే ఇష్టం కాబట్టి ఎవరైనా
మరి మీ అమ్మకి చెప్పు సాయి అంటే ఇష్టం అని. అప్పుడు నేను మీ అమ్మ
చెప్పిన. ఇప్పుడు సాయి మా ఇంటికి
నాకు నువ్వు తప్ప ఎవ్వరున్నా తీర్చలేరు నీ లోటు. నువ్వు
పోయి ఒప్పిస్తాను, తీసుకోవాలి ఇప్పుడు సాయి, అందుకని సాయి దగ్గర.
తీసుకోవద్దు అంటే
అంటే ఇప్పుడు నీ భార్య నంబర్ వచ్చి మాట్లాడుతున్నానా?
అవును ఈడ మాట్లాడట్లేదు అయితే అందుకనే అమ్మాయితో వెళ్ళి
అయితే అయితే ఇంకా ఒక్కరు వచ్చి మధ్యలో వచ్చి వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడితే వాళ్ళ అమ్మ నాన్నలతో దగ్గర ఉంటావా ఏంటి?
అవన్నీ మధ్యలో గిజ్జలు వద్దు. మాకు అమ్మాయి ఈడ ఫస్ట్ నుంచి పరిచయము, ఇప్పుడు వచ్చింది. నేను వద్దంటే చచ్చిపోతా అంటుంది. ఏం చేయాలి?
చచ్చిపోతావా నువ్వు?
సాయి కోసం
ఈడ చచ్చిపోవాలి చూస్తా నీకు కూడా.
ఎందుకు వస్తుంది? నువ్వు చచ్చిపో. ఆమె ఎందుకు వస్తుంది?
సాయి నాతో ఉంటా అంటుంది కదా, నేను ఎందుకు చచ్చిపోతా?
సాయి
నాతో ఉంటా అంటుంది కదా, నేను ఎందుకు చచ్చిపోతా?
ఉంటా అన్నావా మరి నేనేం కావాలి?
అవును ఉంటా. నువ్వు ఏమన్నాగా నాకు అవసరం లేదు, తెలియక చేసుకున్నా.
మరి ఎందుకు చేసుకున్నావు? దా స్టేషన్ పోదాం పా.
పా తీసుకురా పో, తీసుకొస్తావు తీసుకురా పో.
నీ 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 తరపు నుంచి సంతకాలు పెట్టిన వాళ్ళని, నా తరపు నుంచి సంతకాలు పెట్టిన వాళ్ళని తీసుకురా.
నువ్వు ఫస్ట్ ఏ నుంచి వెళ్ళిపోయేగో. నీతో చెప్పినా కదా నేను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతున్నా. నువ్వైనా పో, నేనైనా పోతా. అమ్మాయిని తీసుకొని
నువ్వు పోకు, నేను పోకు, ఆమెనే వెళ్ళగొడతా నేను ఇప్పుడు.
ఆమె పోదు.
ఆమె సాయిని మా ఇంటికి తీసుకుపోతాను.
ఎల్లగొట్టు, నీకు దమ్ముంటే ఎల్లగొట్టు, ఎల్లగొట్టు. ఎట్లా
పోదా, మంచిగా చెప్తున్నా నేను.
నేను ఎందుకు పోతా? నేను సాయితో ఉంటా.
దా పోదా,
వచ్చింది నేను సాయి కోసం. నేను ఎందుకు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతానా?
పోదామా? ఆమె ఎన్నే ఉంటుంది.
లేదు,
పోదా.
పోదామా?
నేను సాయి కోసం వచ్చిన.
వదిలిపెట్టు నువ్వు ఫస్ట్, వదిలిపెట్టు, వదిలిపెట్టాను,
ఏ ఆమెను పట్టుకుంటే
వదిలిపెట్టు.
నీకేమైతుంది?
కొడతాను, ఎన్నో కొడతా. లే వదిలిపెట్టు, లే వదిలేసి.
నీకేమైతుంది అంటే నడు.
నువ్వు వదులు నన్ను, నువ్వెవరు నన్ను
ఆమె రాదు, వదిలేసి ఆమె పోదు.
నేను కొడతామని నా గురించి తెలుసు నీకు, చెప్తా.
ఎందుకు కొడతావు? ఆమె ఈడ కొడుతుంది నిన్ను.
నేను వచ్చింది సాయి కోసం.
అవసరం లేదు, వదిలేసే నువ్వు ఫస్ట్. లే వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో అమ్మ.
ఆయన కొడతా నేను పోను. నేను ఎందుకు పోవాలి?
పోకు, పోవాలి.
నేను పోను.
నువ్వంటే ఇష్టం లేదు, లేదు నాకు.
ఎందుకు ఇష్టం లేదు? ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నావు. మరి ఇష్టం మ్యారేజ్ ఎందుకు చేసుకున్నావు మరి?
అవును అప్పుడు ఉంది, అప్పుడు ఉంది, ఇప్పుడు లేదు. ఏంది అప్పుడు ఉంది, ఇప్పుడు లేదు.
అప్పుడు ఉందంటే
ఇప్పుడు వద్దంటుంది కదా, వదిలేసి.
అవసరం లేదు, ఆమె ఉంటుంది. వదిలేసే నాకు. ఆమెను చేసుకుంటా అంతే. మాట్లాడు, ఆమెతో మాట్లాడు.
పో, నువ్వు అమ్మా, నువ్వు మా సాయి నాకు కావాలి.
లేదు, నేను వచ్చింది సాయి కోసం.
నేను పెళ్లి చేసుకున్నా, మాకు ఒక పాప కూడా ఉంది.
లేదు మేమేడో
ఇప్పుడు సాయి మీతో ఇప్పుడు నేను చేసుకుంటా సాయిని మా ఇంట్లో.
పోమ్మా మనం, మరి నేనేం కావాలి?
పోదామా? నువ్వు ఏమన్నా కానీ అవసరం లేదు.
ఓ నేను వచ్చింది సాయి కోసం, నేను ఎట్లా పోతా?
నువ్వు వెళ్ళి, నువ్వు పంపి, నువ్వు పంపి, పంపి, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
నేను పోను. నేనే నువ్వే
అమ్మ పోదు, వదిలిపెట్టు.
నేనే పంపిస్తాను, నేను పోను. ఆమె పట్టుకుంటుంటే నీకేమైతుంది?
నీకేమైతుంది మరి? వెళ్ళిపో, నువ్వు వెళ్ళు, ప్లీజ్ వెళ్ళిపో. కొత్త ఇప్పుడు నన్ను కొట్టిన వాళ్ళు వెళ్ళిపో. ఏమన్నా అయిపో, నాకు సంబంధం లేదు. ఇట్నే కట్టలు తోలుతూ ఉంటావు, వెళ్ళిపో.
నేనేమైపోవాలి?
ఏమన్నా అయిపో, నాకు సంబంధం లేదని చెప్పినా కదా.
పోలీసులతో చెప్తా, రిజిస్టర్ సర్టిఫికెట్ తీసుకోవాలి, ముంగట వేస్తా.
ఫోన్ చేసుకో, చేసుకో, పో, తీసుకోపో. మాట్లాడతా నేనే టార్చర్ చేస్తున్నావు గొడవలు ఉంటారు.
టార్చర్ చేస్తే మరి ఇప్పుడు ఎంతో మంది భూమి మీద పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు కూడా టార్చర్ చేస్తారు కదా, వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారా?
వాళ్ళకన్నా నువ్వు అంతకన్నా ఎక్కువ చేస్తున్నావు, వాళ్ళకన్నా ఎక్కువ చేస్తున్నావు. ఇప్పుడు ఇదంతా కాదు, నేను ఆమెను పెళ్లి చేసుకుంటా, నువ్వు ఇంట్లోకి వెళ్ళిపో. ఏమన్నా ఉంటే ఆమెతో మాట్లాడు, ఓకేనా? ఆమెతో మాట్లాడు.
నేను ఇద్దరి మీద కేసు చేసి వస్తాను, నిజంగా చెప్తున్నా.
వేసుకోపో, పో, వేసుకోపో.
నా అంత సైకోది ఉండదు చూడు మళ్ళా.
అరే వేసుకోపోవే.
సరే పోతున్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడి పో. రా, నువ్వు మాట్లాడు, పోదు కదా, మాట్లాడు, మాట్లాడు.
ఎందుకు ఏమైనా పోతున్నా, కేసు వేయడానికి పోతున్నాను.
ఏమొద్దు, మాట్లాడు.
నేను ఎందుకు మాట్లాడతా అని ఎవరామన్నా తీసుకొచ్చి నన్ను మాట్లాడమని నేను ఎందుకు మాట్లాడతా?
మా లవరు నీకు చెప్పాలి కదా,
లవర్ అయితే
పెద్ద పెళ్లి కాడ నేరియాలో నాకు ఇద్దరు వెళ్ళాలు నేరియాలో.
మరి ఇక ఉంచుకుంటాను, ఉంచుకో.
చెప్పాలి కదా. ఉంచుకుంటా, ఉంచుకుంటా అంతా.
మళ్ళీ ఎందుకు గుంజుతుండు నన్ను? పోనీ.
సరే, ఒకటి చెప్పాలా?
ఏందయ్యా నువ్వు చెప్పే నాకు?
ప్రాంక్
పోనీ
ఇట్లా ఇగో
డింగిరాల జిల్ల చిరి చిరి చిల్లాన సింగిరాల సిల్ల.
పెట్టినా చూడు. ఇట్లా ప్రాంక్ అంటే ఇగో మన చెల్లి అవుతుంది, ప్రాంక్ ఆమె, ఓకేనా? ప్రాంక్ ఇది. పాపం ఆమె మాట నీకు వస్తలేదు.
నీకు ఎట్లా తెలిసిందా?
తెలుసు, వీడియోలు తీస్తాను, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసింది, పిలిపించిన అందుకనే ఈరోజు.
మరి నాకెందుకు చెప్పలే?
అరే చెప్తే ప్రాంక్ ఎట్లయితుంది? సో గైస్, మన navya పైన అయితే ప్రాంక్ అయితే అయిపోయింది, చేసిన. పాపం చెల్ల అవుతుంది ఆమె. ఈ రోజు నుంచి అయితే మా వీడియోస్ అయితే వస్తుంది. ఆమెకి కొత్త కాబట్టి, ఎందుకు కొడుతున్నావు? కొత్త కాబట్టి పాపం
కాదు బాబు, పల్సర్ బైక్ మీద రార బాబా, నీ నటంటే దాన్ని
ఏం మాట్లాడలేకపోయింది. మంచిగా వస్తుంది అని అనుకున్నా కానీ ఇంకా నెక్స్ట్ టైం ఇప్పుడే కదా వచ్చింది, ఆమెకేం తెలియదు పాపం. navya అయితే ఏడ్చింది. ఇక పోలీస్ కంప్లైంట్ చూసిరు కదా ఇట్లా ఉంటుంది. ఇంట్లో కూడా ఇదే నాకు టార్చర్. అందుకని నిజంగానే ఏదో ఒక రోజు అయితే వదిలిపెడతా, ఓకేనా గైస్? ఏమైనా ఎట్లుంది ప్రాంక్? అలా చెప్పు, అడ్డా మట్టకే ఉందా?
కుక్క కొట్టినట్టు కొడతా. గైస్, ఏమైతే అట్లా అయినా అయితే ఏమనుకోకండి, కామెంట్లు అయితే గలీజ్గా అయితే పెట్టకండి. ఏమైతే చెల్ల అవుతుంది, ఈరోజు నుంచి అయితే వీడియోస్ అయితే వస్తుంది. మన navya పైన అయితే ఇంకా మంచి మంచి ప్రాంక్స్ అయితే వస్తుంది.
సరే రోజు సార్ రివెంజ్ ప్రాంక్ తీయకపోతే నా పేరు మార్చుకోకపోతే
చూసుకుందాం. ఓకేనా గైస్, బాయ్.